విదేశాలలో వేదిక చేసుకుని ప్రతి ఒక్కరిని, ఎవరైతే కనుక అర్హులు ఉన్నారో, ఎవరికైతే సామర్థ్యం ఉందో, ఎవరైతే కనుక అద్భుతమైనటువంటి నటినట్లుగాను, సాంకేతిక నిపుణులుగాను, లేకపోతే అన్ని రకాల వాళ్ళ రంగాల్లో వాళ్ళ ప్రతిభని చాటుతున్న వాళ్ళకి అవార్డులు ఇస్తూ, ఉత్సాహపరుస్తూ, ఆ రకంగా ఇలాంటి వేదికల మీద వాళ్ళు ఈ అవార్డులు ఇవ్వటం చూస్తుంటే ఇది ఏ ఇంటర్నేషనల్ లెవెల్కి, ఏ స్థాయికి కూడా తగ్గనిది ఈ సైమా అనిపిస్తుంది. మనకు తెలిసి ఐఫా అవార్డ్స్ ఆ రకంగా మనకి భారతదేశంలో అత్యున్నతంగా వాళ్ళు విదేశాల్లో ఇవి జరుపుతూ ఉంటే, అదే స్థాయికి ఏమాత్రం తగ్గకుండా ఈ రోజున సైమా కూడా దక్షిణ భారతదేశం సంబంధించినటువంటి నాలుగు భాషలకు సంబంధించినటువంటి కళాకారులకి ఈ రకమైన అవార్డులు ఇవ్వడం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజున ఈ సింగపూర్లో ఇది ఇంత అత్యద్భుతంగా జరగడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి